రైట్, తను జగన్ని ఉద్దేశించి కాదు మాట్లాడిందని చెప్పేసి పద్మావతి వివరణ ఇవ్వడాన్ని లైవ్ లో చూశాము. Kaleswaram vigilance అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. మేడిగడ్డ నుంచి హైదరాబాద్ వరకు ఉన్న 10 ఇరిగేషన్ ఆఫీసుల్లో vigilance అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఓవైపు సోదాలు కొనసాగుతుండగానే ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరోసారి ఆసక్తికర కామెంట్స్ చేశారు. Medigadda barrage పియర్స్ కుంగిపోవడంపై vigilance విచారణకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందన్నారు మంత్రి ఉత్తమ్. ఇప్పటికే మేడిగడ్డ విషయంలో ప్రభుత్వం సీరియస్ గా స్పందించిందన్న ఆయన పిల్లర్స్ కుంగడంపై సిట్టింగ్ జడ్జితో జ్యుడిషియల్ విచారణ జరుపుతామని చెప్పారు. అందుకు ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో తీర్మానం చేసిందని తెలిపారు. సిట్టింగ్ జడ్జి విచారణ కోసం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కాళేశ్వరంపై vigilance అధికారుల తనిఖీలు కొనసాగుతున్నాయి. మేడిగడ్డ నుంచి హైదరాబాద్ వరకు ఉన్న 10 ఇరిగేషన్ ఆఫీసుల్లో vigilance అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఓవైపు సోదాలు కొనసాగుతుండగానే ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరోసారి ఆసక్తికర కామెంట్స్ చేశారు. Medigadda barrage పియర్స్ కుంగిపోవడంపై vigilance విచారణకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందన్నారు మంత్రి ఉత్తమ్. ఇప్పటికే మేడిగడ్డ విషయంలో ప్రభుత్వం సీరియస్ గా స్పందించిందన్న ఆయన పియర్స్ కుంగడంపై సిట్టింగ్ జడ్జితో జ్యుడిషియల్ విచారణ జరుపుతామని చెప్పారు. అందుకు ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో తీర్మానం చేసిందని తెలిపారు. సిట్టింగ్ జడ్జి విచారణ కోసం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రైట్, ఇదే అంశంపై తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, ఇంకా సోదాలు కొనసాగుతూనే ఉన్నాయా?
ఎస్ఆర్న ఈరోజు ఉదయం నుంచి కూడా kaleshwaram project సంబంధించినటువంటి ఇరిగేషన్ కార్యాలయంలో vigilance సంబంధించినటువంటి అధికారుల తనిఖీ బృందాలు ఇప్పటికి కూడా తనిఖీలు నిర్వహిస్తున్నాయి. ఇటు Kaleswaram, అదే medigadda project నిర్మించినటువంటి మహదేవ్పూర్ సంబంధించినటువంటి ఇరిగేషన్ కార్యాలయంతో పాటు ఇటు రామగుండం ఎన్టీపీసీలో ఉన్నటువంటి ఇరిగేషన్ కార్యాలయంతో పాటు ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నటువంటి తిమ్మాపూర్ సంబంధించిన Kaleswaram ఈఎన్సీ మురళీధర్రావు సంబంధించినటువంటి ఇరిగేషన్ కార్యాలయంలో vigilance సంబంధించిన బృందాలన్నీ కూడా తనిఖీలు చేస్తున్నాయి. Kaleswaram సంబంధించిన నిర్మాణానికి సంబంధించినటువంటి అనుమతులతో పాటు ఇరిగేషన్ సంబంధించినటువంటి పూర్తి పత్రాలను కూడా క్షుణ్ణంగా ఇటు vigilance సంబంధించినటువంటి అధికారుల బృందం పరిశీలన చేస్తుంది. పూర్తి స్థాయిలో దాదాపు 7 గంటలు అవుతుంది. ఇప్పటికి కూడా ఇంకా కూడా vigilance అధికారుల బృందాలు తనిఖీలు కొనసాగిస్తూనే ఉన్నాయి. kaleshwaram project నిర్మాణానికి సంబంధించినటువంటి అనుమతి పత్రాలు, అదేవిధంగా ఇంజనీర్ సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించిన పత్రాలు కావచ్చు, ప్రాజెక్టు సంబంధించిన డిజైన్ కావచ్చు, వీటితో పాటు ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్ట్ నిర్మాణంలో ఎటువంటి పాత్ర ఉంది, ఆ పాత్ర పైన ఇరిగేషన్ శాఖ అధికారులు ఏ రకంగా ముందుకు వెళ్లారనే అంశాలపైన పూర్తి స్థాయిలో ఒక సమాచారాన్ని సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఇటు ఇరిగేషన్ సంబంధించి vigilance సంబంధించిన అధికారుల బృందంతో ఇటు డీజీ స్థాయి అధికారి కూడా కాన్ఫరెన్స్ కాల్ నిర్వహించడం జరిగింది. ఎటువంటి సమాచారం లభించింది, ఎటువంటి ఫైళ్లు పరిశీలన చేశారనే అంశాలపైన కూడా ఇటు ఉన్నత స్థాయి అధికారులు కొంత సమాచారాన్ని తీసుకున్నారు. ప్రస్తుతం అయితే క్షేత్రస్థాయిలో ఇటు vigilance సంబంధించినటువంటి అధికారుల బృందం ఇంకా కూడా పరిశీలన కొనసాగిస్తుంది. దాదాపు 8 గంటలు గడుస్తున్నప్పుడు కూడా ఇంకా పరిశీలన కొనసాగుతుంది. ఇంకా మరొక 2-3 గంటల పాటు ఈ తనిఖీలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ప్రాజెక్టు నిర్మాణం చేపట్టిన తర్వాత ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, నిర్మాణ సంస్థలు కావచ్చు, ఎటువంటి ఒప్పందంతో ముందుకు కదిలారు, ప్రాజెక్టు డిజైన్ సంబంధించినటువంటి అంశాలు, ప్రాజెక్టు వ్యయాలకు సంబంధించిన అంశాలు, ఎత్తిపోతలకు సంబంధించినటువంటి అంశాలు, ఎంత వ్యవసాయ స్థిరీకరణ జరిగింది అనే అంశాలపైన పూర్తి స్థాయిలో రికార్డుల పరిశీలన అనేది కొనసాగుతుంది. ఇంకా కూడా రికార్డుల పరిశీలన కొనసాగుతుంది. ఇటు vigilance అధికారులు అడిగినటువంటి సమాచారాన్ని ఇటు vigilance అధికారులకు అందించడం జరుగుతుంది. vigilance అధికారులు ఎటువంటి సమాచారం కావాలన్నా కూడా ఇరిగేషన్ సంబంధించినటువంటి కీలకమైన డాక్యుమెంట్లు అన్ని కూడా అబ్జర్వేషన్ చేస్తున్నారు. వారికి కావాల్సినటువంటి సమాచారాన్ని అన్ని కూడా జిరాక్స్ రూపకంలో తీసుకున్నారు. పూర్తి స్థాయి సమాచారాన్ని కూడా ఇంకా కూడా సేకరించే పనిలో ఇటు vigilance సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం kaleshwaram project పైన vigilance విచారణ కొనసాగిస్తుండగా ఈ నివేదిక ఆధారంగా జ్యుడిషియల్ విచారణకు ఆదేశించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే cm revanth Reddy కూడా చెప్పారు. ఇరిగేషన్ శాఖ సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా kaleshwaram project పరిశీలించిన క్రమంలో అతను కూడా చెప్పడం జరిగింది. kaleshwaram project సంబంధించి ఖచ్చితంగా జ్యుడిషియల్ విచారణ చేస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో కీలకమైనటువంటి డాక్యుమెంట్లతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టులో ఎటువంటి అవకతవకలు జరిగాయి, ఎటువంటి లోపాలు ఉన్నాయనే అంశాలపైన అధికార బృందం అంతకు ఆదేశాల అధికారుల బృందం ప్రస్తుతమైతే సమాచారాన్ని సేకరిస్తుంది. గత నెలలో డిసెంబర్లో అది మంత్రుల బృందం కూడా కాళేశ్వరం ప్రాజెక్టును పరిశీలన చేశారు. ఆ ప్రాజెక్టు సంబంధించినటువంటి కొంత అంశాలను కూడా ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ప్రాజెక్టు కుంగిన తర్వాత అక్టోబర్ 21న ప్రాజెక్టు కుంగుబాటు జరిగింది. ఆ కుంగుబాటు జరిగిన తర్వాత నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం, అధికారుల బృందం కూడా ఒక నివేదిక తయారు చేసి ఆ నివేదికను కూడా ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టుగా భావించవచ్చు. ఎందుకంటే అందులో డ్యామ్ సంబంధించినటువంటి చాలా లోపాలు ఉన్నాయి. ఆ లోపాలన్నీ కూడా ఇటు ప్రభుత్వం ఇప్పటికే ఎత్తు చూపుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టులోని కీలకమైనటువంటి మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిల్ల బ్యారేజ్ కావచ్చు, ఈ మూడు బ్యారేజ్ సంబంధించిన నిర్మాణ లోపాలు ప్రస్తుతం అయితే బహిర్గతమైన నేపథ్యంలో ఈ నివేదికలో ఎటువంటి నివేదికలు ఉంటాయో ఆ అధికారులు ఇచ్చేటువంటి రిపోర్టు ఆధారంగానే ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఇందులో ఎటువంటి నివేదిక ఉంటుంది, నివేదికలో కీలక అంశాలు ఎటువంటి ఆ అంశాలను తప్పులను వెలిబుచ్చుతాయి, వెలిగి చూపుతాయి అనేది మాత్రం ఇప్పుడైతే ఆసక్తికరంగా మారింది. ఇప్పటికి కూడా అధికారుల బృందాలు ఇంకా కూడా ఆ తనిఖీని చేపట్టాయి. ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ఇటు చాలా కాంట్రాక్ట్ సంస్థలతో ఒప్పందాలు జరిగాయి. డిజైన్ సంబంధించిన అంశాలు కావచ్చు, ఎత్తిపోతలకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇటు పవర్ సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, పంప్ హౌజ్లకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా కూలంకుషంగా పరిశీలన అనేది కొనసాగుతుంది. ఇంకా మరొక 2-3 గంటల పాటు ఇక్కడ తనిఖీలు కొనసాగుతున్నాయి. ఈ రోజు వరకు అధికారులు ఎటువంటి సమాచారాన్ని సేకరించారో అవన్నీ కూడా నివేదిక రూపంలో ప్రభుత్వానికి అందించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఉన్నత స్థాయి అధికారులకు అప్డేట్గా వీరంతా కూడా సమాచారాన్ని అందిస్తున్నారు. మొత్తానికైతే kaleshwaram project సంబంధించి vigilance అధికారుల బృందాల తనిఖీలు మాత్రం సంచలనంగా మారాయి.
సతీష్, మొదటి నుంచి ప్రాజెక్టు మీద కట్టాలి, త్వరగా ముగించాలి అని దాని మీద దృష్టి పెట్టారు, రికార్డుల మీద దృష్టి పెట్టారు తప్ప నాణ్యత మీద దృష్టి పెట్టలేదు అని చెప్పేసి మొదటి నుంచి వాదన వినిపిస్తోంది. సో ఈ దిశగా ఇప్పుడు kaleshwaram project మీద 3 ఆనకట్టలు కట్టారు, అదేవిధంగా సొరంగ మార్గాలు. సో ఇవన్నీ మళ్ళీ మొదటి నుంచి సంబంధిత అధికారులతో దగ్గరుండి చెక్ చేయించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా kaleshwaram project పైన ఒక సంపూర్ణమైనటువంటి లోతైన అధ్యయనంతో కూడినటువంటి నివేదికను తీసుకునే దిశగా ఇటు ప్రభుత్వం అడుగులేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకే vigilance అధికారుల ఎంక్వైరీ కావచ్చు, త్వరలో వేయబోయే జ్యుడిషియల్ ఎంక్వైరీ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి కాళేశ్వరం ప్రాజెక్టులో ఎక్కడ లోపం జరిగింది, ప్రాజెక్టు నిర్మాణ లోపం ఏంటిదనేది చెప్పి బహిర్గతం చేసే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. 2016లో kaleshwaram project నిర్మాణానికి అప్పటి ప్రభుత్వం పునాది రాయి వేయడం జరిగింది. ఆ తర్వాత 3 ఏళ్లలోనే ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేశారు. నిర్మాణం పూర్తి చేసిన తర్వాత ఇటీవల కాలంలోనే అక్టోబర్ 21న కాళేశ్వరం సంబంధించినటువంటి కీలకమైనటువంటి medigadda barrage కుంగుబాటు ఏర్పడింది. బ్లాక్ 7లో ఉన్నటువంటి 16 నుంచి 21 పియర్స్ వరకు కుంగుబాటు జరిగింది. ఆ కుంగుబాటు జరిగిన తర్వాత ఇప్పటికే ఇంకా కూడా ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా సర్వే కొనసాగిస్తున్నారు. అది కూడా నివేదిక రూపంలో తీసుకునే విధంగా ఇటు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టును దాదాపు 80,500 కోట్ల రూపాయలతో ఎత్తిపోతల ప్రాజెక్టు వ్యయంగా అప్పటి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఆ తర్వాత మారినటువంటి పరిస్థితులు కావచ్చు, పెరిగినటువంటి వ్యయం కావచ్చు, ఇవంతా కూడా దాదాపు 1,00,000 కోట్లు దాటాయి.
Okay
ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టును 7 లింకులు 28 ప్యాకేజీలుగా విభజించి నిర్మాణం చేపట్టారు. ఈ లింకులకు సంబంధించి ప్యాకేజీలకు సంబంధించినటువంటి ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులంతా కూడా పూర్తి స్థాయి సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఇంకా కూడా లోతైన అధ్యయనం చేసే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ప్రస్తుతం అయితే vigilance అధికారుల బృందం ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగా ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి భావించవచ్చు.
right Satish, thanks for the updates.